హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. ఇంతకుముందు సివిల్ కట్ ఆఫ్ అనేది చెప్పడం జరిగింది 2019 ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ApSp CUT-OFF అనేది కేటగిరీ వైజ్గా ఎంత ఉంది, ఇంతకుముందు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులకు ఈ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది క్లియర్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసినట్లయితే మనకు 2018లో నోటిఫికేషన్ వచ్చేసి అందులో ApSp పోస్టులు వచ్చేసి మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఒకసారి చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. ఎన్ని పోస్టులు అంటే ఏపీఎస్పికి సంబంధించి మనకు టోటల్గా 300 పోస్టులు అయితే ఏపీఎస్పికి సంబంధించి ఉండడం జరిగింది. ఇంతకుముందు నేను సివిల్ కట్ ఆఫ్ చెప్పాను కదా, అప్పుడు 1600 పోస్టులకు ఆ యొక్క కట్ ఆఫ్ అనేది జిల్లా వైజ్గా ఆ విధంగా ఉంది. ఇది వచ్చేసి ఏపీఎస్పికి సంబంధించి 300 పోస్టులకు సంబంధించి ఇప్పుడు చెప్పబోయే ఈ కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. 2018 నోటిఫికేషన్ 19లో ఈ యొక్క కట్ ఆఫ్ అనేది. అదేవిధంగా చూసినట్లయితే ఓసీ జనరల్ అభ్యర్థులకు 124 ఉంది. ఓసీ సిపిపి అభ్యర్థులకైతే 118 ఉంది. అదేవిధంగా ఓసీ ఎంఎస్పి అభ్యర్థులకైతే 123.50 ఉంది. అదేవిధంగా ఓసీ హోంగార్డ్ అభ్యర్థులకైతే 85 ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు 93 ఉంది. అదేవిధంగా బీసీఏ జనరల్ అభ్యర్థులకు 121 ఉంది. బీసీఏ హోంగార్డ్ అభ్యర్థులకు వచ్చేసి 80 ఉంది. బీసీబీ జనరల్ అభ్యర్థులకు 119.50 ఉంది. అదేవిధంగా బీసీబీ హోంగార్డ్కి వచ్చేసి 84.50 ఉంది. బీసీసీ జనరల్కి వచ్చేసి 99 ఉంది. బీసీడీకి వచ్చేసి 121.50 ఉంది. బీసీడీ హోంగార్డ్కి వచ్చేసి 72.50. బీసీఈ జనరల్కి వచ్చేసి 115.50. ఎస్సీ జనరల్కు 115.50. SC CPP 107.50. SC హోంగార్డ్కి వచ్చేసి 80.50. ఎస్టీ జనరల్కి వచ్చేసి 114 ఉంది. ఎస్టీ హోంగార్డ్కి వచ్చేసి 77.50 అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ApSp యొక్క కట్ ఆఫ్ అండి. ఎప్పుడు 2018 నోటిఫికేషన్లో 2019 ఆ యొక్క ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఎన్ని వందల పోస్టులకు? 300 పోస్టులు ఓన్లీ ఏపీఎస్పికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా? 2019లో. మరి ఇప్పుడు చూసినట్లయితే 2520 పోస్టులు అయితే ఉన్నాయి. అంటే మంచి పోస్టులు. దీంతో పోల్చుకుంటే, ఈ 300 పోస్టులతో పోల్చుకుంటే మనకు చాలా రెట్లు అయితే మనకు ఉండడం జరిగింది. సుమారుగా 8 రెట్లు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఈ యొక్క ApSp CUT-OFF అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? Thank you, thank you so much.